Thank you friends, meta న్యూస్ని 100K చేర్చినందుకు. ఇదంతా మీరిచ్చిన సపోర్ట్తోనే సాధ్యమైంది. అండ్ మీ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేసి మరిన్ని అపూర్వమైన విజయాలు మాకు అందిస్తారని మేము ఆశిస్తున్నాం. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే తెలంగాణలో మంత్రివర్గ విస్తరణ ముహూర్తం దసరా తర్వాతేనని అంటున్నారు. దీంతో ఖాళీగా ఉన్న 6 పదవుల కోసం ఆశావాహులకు ఎదురు చూపులు తప్పడం లేదు. ఉమ్మడి నల్గొండ జిల్లా Congress రాజకీయాలు ఆసక్తి రేపుతున్నాయి. క్యాబినెట్ బెర్త్ కోసం జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలు గట్టి ప్రయత్నాలే చేస్తున్నారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో 12 అసెంబ్లీ నియోజకవర్గాలున్నాయి. 2023లో జరిగిన ఎన్నికల్లో 11 చోట్ల Congress ఎమ్మెల్యేలు విజయం సాధించారు. ఒక్క సూర్యారావుపేటలో మాత్రమే బీఆర్ఎస్ నెగ్గింది. కాగా 11 మంది ఎమ్మెల్యేలు గాను ఇప్పటికే ఇద్దరు రాష్ట్ర మంత్రివర్గంలో ఉన్నారు. ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య యాదవ్ శాసనసభ ప్రభుత్వ విప్ పదవిలో ఉన్నారు. కోదాడ ఎమ్మెల్యే ఎన్ పద్మావతి రెడ్డి శాసనసభ అంచనాల కమిటీ చైర్మన్ గా ఇటీవలే నియమితులయ్యారు. Congress ప్రభుత్వంలో పదవులు పొందిన వారు నలుగురు ఉండగా వీరు కాకుండా 7 ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆ 7గురులో 5గురు మినిస్ట్రీ కోసం గట్టిగా ప్రయత్నాలు చేస్తున్నారని Congress వర్గాలు చెప్తున్నాయి. మంత్రివర్గంలో అవకాశం కోసం ప్రయత్నిస్తున్న ఎమ్మెల్యేలకు ఎవరి లెక్కలు వాళ్లకున్నాయి. ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డి కేబినెట్లో ఇదే జిల్లా నుంచి సాగునీటి శాఖ మంత్రిగా ఉత్తమ్ కుమార్ రెడ్డి, R&B శాఖ మంత్రిగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సైతం మంత్రి పదవిని ఆశిస్తున్నారు. మంత్రి హామీతోనే తనను పార్టీలోకి ఆహ్వానించారని ఆయన చెప్పుకుంటున్నారు. మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో భువనగిరి ఎంపీ సీటు గెలిపిస్తే మంత్రి పదవి ఇస్తానని రేవంత్ హామీ ఇచ్చినట్టుగా తెలిసింది. రేవంత్ చెప్పిన ప్రకారం భువనగిరి ఎంపీగా కిరణ్ కుమార్ రెడ్డిని రాజగోపాల్ రెడ్డి గెలిపించుకున్నారు. అయితే ఇప్పటికే తన సోదరుడు క్యాబినెట్లో ఉండడం ఆయనకు మైనస్గా మారింది. అదే సమయంలో ఒకే సామాజిక వర్గానికి జిల్లా నుంచి 3 పదవులు ఇచ్చే పరిస్థితి కనిపించడం లేదు. అయినప్పటికీ రాజగోపాల్ రెడ్డి తనకు ఢిల్లీలో ఏఐసిసి స్థాయిలో ఉన్న పరిచయాలతో గట్టిగానే ప్రయత్నిస్తున్నారని చెప్తున్నారు. అదేవిధంగా మంత్రివర్గం రేసులో తాజాగా మరికొంతమంది పేర్లు తెరపైకి వచ్చాయి. ఎస్సీ కోటాలో ఇప్పటికే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా దామోదర్ రాజనర్సింగ్ ఉన్నప్పటికీ ఎస్సీ మాదిగలకు ప్రాతినిధ్యం కల్పించాలని నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం, తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేలు ప్రయత్నిస్తున్నారని అంటున్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామికి కూడా మంత్రి పదవి హామీ ఉన్నట్లు చెప్తున్నారు. కానీ ఆయన ఎస్సీ మాల కులానికి చెందిన వారు కావడంతో మాదిగలకే అవకాశం ఎక్కువగా ఉన్నందున సమీకరణాల నేపథ్యంలో వేముల వీరేశం, మందుల సామేలు ప్రయత్నాలు సాగిస్తున్నట్టుగా తెలుస్తుంది. క్యాబినెట్లో బీసీ యాదవ సామాజిక వర్గానికి ప్రాతినిధ్యం లేకపోవడంతో ప్రభుత్వ విప్పుగా ఉన్న ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య యాదవ్ తనకు మంత్రివర్గంలో చోటు కల్పించాలని కోరుతున్నారు. ఎస్సీ కోటాలో ఇప్పటికే ములుగు ఎమ్మెల్యే సీతక్క మంత్రిగా ఉన్నారు. అయితే ఆమె ఎస్టీ ఆదివాసీ కావడంతో ఎస్టీ లంబాడాలకు అవకాశం కల్పించాలని డిమాండ్ ఉంది. దీంతో Congress లో సీనియర్గా ఉన్న దేవరకొండ ఎమ్మెల్యే బాలు నాయక్ మంత్రి పదవి ప్రయత్నాల్లో ఉన్నారు. మొత్తంగా ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి ఐదుగురు ఎమ్మెల్యేలు మంత్రి పదవి కోసం ప్రయత్నాలు చేస్తుండటం ఆసక్తికరంగా మారింది. వీరిలో ఆలేరు, తుంగతుర్తి ఎమ్మెల్యేలు మొదటిసారి అసెంబ్లీకి ఎన్నికైన వారు కాగా, వీరేశం, బాలు నాయక్ రెండేసార్లు ఎమ్మెల్యేలుగా విజయాలు సాధించిన వారు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి 2 సార్లు ఎమ్మెల్యేగా గెలవడంతో పాటు ఆయన ఎంపీగా, ఎమ్మెల్సీగా కూడా పనిచేసిన అనుభవం ఉన్నవారు కావటం విశేషం. మరి నల్గొండకు మరో మినిస్ట్రీ వస్తుందా? ఇస్తే ఎవరికి అవకాశం ఇస్తారనేదే ఇప్పుడు ఆసక్తిని రేపుతుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము 100Kకి రీచ్ అయ్యాం. మరిన్ని అపూర్వమైన విజయాలు మాకు అందించాలని మేము కోరుకుంటున్నాం. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.